ఇది ఓకే, కానీ బాధ అనేది లోపల నుంచి రావాలి. కొన్ని విషయాలని మన మనసులోంచి రావాలి, మనం యుబోక్ చేయాలి.
మీరు చాలాసేపు నుండి నోట్తోనే చెప్తున్నారు, మీరు ఒకసారి చేసి చూపించండి చూద్దాం.
హఠాత్తుగా నేను చేయలేను, దానికి కొంచెం సమయం కావాలి కదా, అప్పుడే నేను చేయగలను.
ఎన్ని సెకండ్స్ కావాలి?
అలాగ అడిగితే
మాస్టర్ చేసి చూపించండి సార్.
నటించి చూపించమంటుంటే ఎందుకని ఇంత సిగ్గుపడతారు?
అది ఒకసారే చేస్తాను, మళ్ళీ చేయమని చెప్పకూడదు, పర్వాలేదుగా?
ఓకే.
గ్లిసరిన్ లేకుండా చేయాలి, కొంచెం సమయం ఇవ్వండి. కొంచెం ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, లైట్ లేదు, కొంచెం ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, అందువల్లే.
ఓకే ఓకే,
అలాగే అలాగే సెట్ చేసాంలే, వస్తుంది. రేపు తీసుకొస్తారంట, ఈరోజు కుదరదంట.
తర్వాత ఆ పిల్లతో
మీరు చేయగలిగితే చేయండి. ఇంకెంతసేపు?
అవునండి అవును, మీరు చెప్పింది బాగానే ఉంది. మేమేం చేస్తాం, వాళ్ళు డబ్బులు ఇవ్వలేదు, మేము తేలేదు, డబ్బులు ఇస్తేనే కదా. అది అప్పుడు ఇస్తాను ఇప్పుడు ఇస్తానంటే ఎట్లా అండి, స్పాట్లో ఇవ్వాలి. ఇమ్మని చెప్పండి, తీసుకొని వస్తాం. లేదు లేదండి, తప్పకుండా తీసుకొని వస్తాం, రేపు అయిపోతుంది పని, మాట్లాడి పెట్టాం. వాళ్ళు డబ్బులు ఇస్తే ఇస్తారు, మనం ఏం చేస్తాం చెప్పండి, ఏం చేయలేం. లేదు సార్, లేదు సార్, వస్తుంది, తప్పకుండా వస్తుంది సార్. అలాగే అలాగే చేద్దాం, దాని ఉంది అంతే అంతే. ఓకే
నేను అదే చెప్పాను కదా, ఎక్స్ట్రీమ్గా ఉంటుంది, లైట్గా ఉంటుందని. ఎందుకు ఇలా మీరు నవ్వుతున్నారు? నవ్వాల్సిన అవసరం ఏం లేదే,
నా వల్ల కావట్లేదు.
ఎందుకు నవ్వుతున్నారు? నేను ఒక ఎమోషన్ చూపించడానికి నవ్వుతున్నాను. నీ లక్ ఏంటంటే నీ ఫేస్ ఒకటి చూడు, అది పెద్ద ట్రాజడీ అయిన ఫేసు.
నటించకుండా జీవించి చూస్తానని చెప్పి.
సీరియస్ ఏం కాదు, comedy గానేలే.
comedy అంటే comedy.
Sir, shot ready sir, మీరు చెప్పినట్టు
వస్తున్నాను.
నేను వస్తున్నా.
చేసేస్తాం, రండి.
ఎల్లు ఎల్లు ఎల్లు, గొడుగు పట్టుకోవాలి కదా, వెళ్ళు వెళ్ళు.
వెళ్ళి చూడరా,
ఎందుకంటే బాగా నవ్వుతున్నారు?
అద్దరిపోయింది.
ముందు కళ్ళు తుడవండి.
ఇలా చూడు, తుడిచేశాను. బాగుంది బాగుంది.
Ready camera.
Hello, hi madam. Hello,
రే బ్యాక్గ్రౌండ్ చూడరా,
హలో
బయలుదేరుతున్నారా?
ఓ గోదావరిరా, వెనకాల కాస్త బాగా చేయండి రా.
మాస్టర్ అరుస్తున్నారు, ఫైటా?
మాస్టర్ అరుస్తున్నారు, అదే ఫైట్లోంచి తప్పించుకొచ్చేటట్టు.
రోలింగ్ యాక్షన్.
Cut it.
చాలా బాగా చేశారు కదా, షాట్ చాలా
ఓకే
హీరో భలే చేస్తున్నాడే.
బాగా వచ్చింది. అవును.
ఓకే కదా, ఇంకొకసారి చేయాలా?
వెరీ నైస్. లేదు, సూపర్గా ఉంటుంది.
బాగున్నారు.
అన్నా సూపర్.
ఎలా ఉండింది? నెక్స్ట్ లెవెలా? ఆయన ఎక్కడా?
ఏంటి మళ్ళీ సెంటిమెంటా? ఆడుతుందా?
చూస్తారు. మంచి రివెంజ్ ఉంది, పర్ఫార్మెన్స్ సీన్లు కూడా ఉన్నాయి, చూస్తారు.
ఓ, మీరు వెళ్ళలేదా?
ఫైట్ సీక్వెన్సే. ఇప్పుడు బాంబ్ బ్లాస్ట్, చెల్లెలు చనిపోతుంది.
ఇదిగోండి అయిపోయింది, చదివేశాను.
ఇంత తొందరగానా?
హ్మ్.
<laughs> అప్పుడు సరే.
ఓకే.
హలో,
అయిపోయిందా? ఎలా ఉంది?
చెప్పండి, ఎలా ఉండింది?
నేను చూడలేదు.
ఎక్కడికి వెళ్ళారు?
హీరోయిన్ కలవటానికి.
మీరు నాకు చెప్పేయటానికి వచ్చారా, తనకు చెప్పేయటానికి వచ్చారా?
ఎందుకని అలా అంటున్నారు?
బుక్స్ అని ఇచ్చిపుచ్చుకుంటున్నారు.
అయ్యో, ఇది చదువుకునే బుక్కేం కాదు.
మట్టి, ఇది కొత్తదే కదా?
ఏ అంత కొత్తదేం కాదు, 1960లో ఇది వచ్చినట్లుంది. చదివే అలవాట్లేదుగా.
నాకు బుక్స్ ఇచ్చేవాళ్ళు ఎవరు లేరే.
<laughs> నేను ఇస్తానులే, ఉంచుకో. వస్తానంటే.